నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి పట్టణం రైల్వేస్టేషన్ ప్రాంగణంలో సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయిస్ సాంగ్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రైల్వే కార్మికులు ధర్నా కార్యక్రమం. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలంటూ కార్మికుల డిమాండ్.
మూడేళ్ళ దాకా ఉంటుందా ఇది? ఇంకా మూడే.
न्यू दिल्ली से चलकर हैदराबाद को जाने वाली अपने निर्धारित समय से 3 घंटे 30 मिनट की देरी से चल रही है। पर पहुंचने की संभावना है। आपको हुई असुविधा के लिए हमें
NPS వద్దు, NPS వద్దు, NPS వద్దు, NPS వద్దు,
OPS వద్దు, OPS వద్దు, OPS వద్దు, OPS వద్దు. We want OPS. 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 Go back. NPS. Go back. NPS. Go back. NPS. Go back. NPS.
Sangh Bellampalli branch నుంచి మా యొక్క నమస్కారాలు. NJCA అలాగే మా ప్రియతమ నాయకుడు డాక్టర్ మర్రి రాఘవయ్య గారి పిలుపు మేరకు 8 తారీఖు నుంచి 11 తారీఖు 4 రోజులు రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతుంది. అలాగే వారు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఈరోజు బెల్లంపల్లి స్టేషన్ ఆవరణలో సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ సంఘ్ బ్రాంచ్ తరపు నుంచి మేము రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నాము. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా 2004 1/1/2004 తర్వాత ఎవరైతే రైల్వే రిక్రూట్మెంట్ అయ్యారో వారికి పెన్షన్ విధానం రద్దు చేసి, పాత పెన్షన్ రద్దు చేసి నూతన పెన్షన్ విధానం అమలు చేశారు. దానికి వ్యతిరేకంగా మేము నిరసన తెలుపుతున్నాము. నూతన పెన్షన్ విధానం వల్ల కార్మికుడు చాలా నష్టపోతున్నాడు. వారి భవిష్యత్తు అంధకారంలో ఉండబోతుంది. మా తరానికే కాదు, రానున్న తరానికి కూడా అంధకారం వాళ్ళకు ఊహించుకుంటేనే చాలా భయంకరంగా ఉంది రోజు ఎట్లుంటాయో. పాత పెన్షన్ ఉంటే ఒక సెక్యూర్ ఉండేది జీవితము. రిటైర్ అయినాక కూడా ఎవరి మీద ఆధారపడకుండా బతకగలిగే వాళ్ళం. అలాంటిది ఇప్పుడు మాకు పెన్షన్ లేదంటే రేపు మేము రిటైర్ అయితే ఎట్లా బతుకుతాం, పిల్లలు ఎట్లా బతుకుతారు, మా ఫ్యామిలీలు ఏమైపోతాయి అనేది ఉద్దేశం ఉంది. మాకు కాంట్రిబ్యూట్ అయితే ఏమంటే కాంట్రిబ్యూట్ అవుతుందో అది ఎక్కడున్నా కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాం మేము. మంత్లీ రికవర్ అవుతున్నాయి, కాకపోతే ఆ పైసని ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే షేర్ మార్కెట్కి అక్కడిక్కడ వాళ్ళు మా పైసల్ని అధిక వడ్డీకి వారు షేర్ మార్కెట్లో ఇస్తున్నారు. కాబట్టి దీనివల్ల మేము చాలా నష్టపోతున్నాం. దీనికి వ్యతిరేకంగా 4 రోజుల పాటు రిలే హంగర్ స్ట్రైక్ చేస్తున్నాం. దీనికి సాంఘీభావం ప్రకటించిన మా కార్మికులందరికీ మరొకసారి ధన్యవాదాలు.
सबसे पहले जितने भी यहाँ पर हमारे भाई लोग, हमारे मित्र लोग और मीडिया कर्मी लोग, मैं उनको दिल से हार्दिक नमस्कार करता हूँ। ये हमारा NPS go back करने के लिए, OPS लागू करने के लिए NFIR की तरफ से हमारे जनरल सेक्रेटरी M Raghavaiah साहब ने इसको OPS को लागू करने के लिए आज भूख हड़ताल की है। और जैसा कि ये पहले से हमारा OPS को लागू करने के लिए हमारे कर्मचारी लोग बहुत पहले से इसके लिए फाइट कर रहे हैं और उम्मीद करता हूं कि हमारे माननीय रेल मंत्री जी से ये OPS को दिया जाए। इसके लिए मैं आपको हार्दिक दिल से धन्यवाद करता हूं। ओके, नमस्कार।
నమస్కారం, నా పేరు గాలి శ్రీనివాస్, కాంగ్రెస్ సీనియర్ నాయకుని. బెల్లంపల్లిలో రైల్వే ఎంప్లాయీస్ వాళ్ళు పాత విధానం పింఛన్ విధానం కోసం సమ్మె రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. దానికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము బెల్లంపల్లి తరఫున మద్దతు చేయడం జరుగుతుంది. ఈ మద్దతు భాగంగా మేము రిలే నిరాహార దీక్షలో వాళ్ళతో పాటు పాల్గొనడం జరుగుతుంది. NFIR విధానం ఏంటంటే ఆ పాత విధానం కార్మికులకు పాత పింఛన్ విధానం వల్ల భవిష్యత్తులో వాళ్ళ తరాల పిల్లల మీద ఆధారపడకుండా బతకడం కోసం కార్మికులు చేసిన శ్రమను ఈరోజు బీజేపీ ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్న పాలనా ప్రభుత్వ వ్యవస్థ కానీ నాశనం చేసింది. దాన్ని తిరిగి అమలు చేయాలని చెప్పి ఈరోజు రిలే నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. మా కార్మికులందరూ సోదరులందరికీ నేను మరొకసారి కలిసికట్టుగా ఉండి ఈ సాధించుకోవాలని చెప్పి హక్కులను సాధించుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.